పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకు వందనములు, స్తోత్రములు. మా తండ్రి దేవా, ఈ పగలంతా కూడా మాకు తోడుగా ఉండి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ రాత్రి వేళ ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, పగలంతా మా పనులలో మా రాకపోకలందు మీరు తోడుగా ఉండి నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. మా ఉద్యోగ జీవితాలలో మీరు మమ్మలను జయప్రదంగా నడిపించినందుకు స్తోత్రములు తండ్రి. ప్రభా, మాకు మంచి తలంపులను ఇచ్చారు ప్రభా, మాకు మంచి మాటలు ఇచ్చారు మా తండ్రి, మంచి ఆలోచన శక్తిని ఇచ్చారు మా తండ్రి. మేము మా ఉద్యోగ జీవితంలో మంచిగా విజయవంతంగా పనులు చేయడానికి మీరే మాకు కృపనిచ్చి నాయన ఈ దినమంతా చక్కగా గడపడానికి మీరు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి నీ సన్నిధిలో చేరి ఉన్నాము, మాతో ఉండమని ప్రార్థిస్తున్నాము. మా జీవితాలలో నాయన మీరు చేస్తున్నటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మా జీవితాలలో నాయన తారసపడిన ప్రతి ఒక్కరితో మేము మాట్లాడిన విధానాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని తండ్రి సంతోషిస్తున్నాం ప్రభా. అయితే తండ్రి, మేము ఎవరినైనా మా మాటలతో ఇబ్బంది పెట్టి ఉన్నా, లేకపోతే మా మాటలతో ఎవరినైనా కష్టపెట్టి ఉన్నా తండ్రి, అలాంటి విషయాలలో మమ్మల్ని దయతో క్షమించండి. అదేవిధంగా ఎవరైనా మాతో ఆ విధంగా మాట్లాడి ఉంటే ప్రభా, ఆ విషయాన్ని మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. మేమందరం కూడా నైనా చక్కటి జీవితం కలిగి మంచి ఐకమత్యంతో చక్కటి ఆలోచన విధానం కలిగి నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఈ దినం మీరు ఇచ్చినటువంటి మంచి వాక్యము, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు అన్న ఈ మాటలను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీవు గొప్ప దేవుడవు, మాకు మంచి కాపరివి. మా కాపరివైన నీవు తండ్రి మమ్ములను పచ్చిక గల చోట్లను పరుండు చేస్తూ శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తున్నారు. మా ప్రాణమునకు నీవు సేద తీర్చుచున్నావు ప్రభా. తండ్రి, నీ మార్గమును బట్టి నీతి మార్గములలో మమ్మును నడిపిస్తున్నావు దేవా. మేము సేద తీరడం అంటే మాకు ఎంతో విశ్రాంతి, మా జీవితాలలో విశ్రాంతిని ఇస్తున్నావు ప్రభా. మా ప్రాణాలకి మీరు ఎంతో నెమ్మదిని ఇస్తున్నారు ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఎన్ని టెన్షన్స్ బయట ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. అయితే ఆ సమస్యలన్నింటినీ కూడా నాయన మేము అధిగమించి మేము నీలో విశ్రాంతి తీసుకుంటున్నామంటే అది కేవలం నీ యొక్క కృప తండ్రి. నీకు వందనములు మా తండ్రి. నీ నామమును బట్టి నీతి మార్గంలో మమ్మల్ని నడిపిస్తూ మంచి పేరు తెచ్చుకునేలాగా, మంచి జీవితం జీవించేలాగా మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ యొక్క కృపచేతనే తండ్రి మేము ఈ విధంగా ఉన్నాము. గొప్ప దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి ప్రభువా, నీవు ఎంతో ఆదరించే దేవుడు అయినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మేము ఎప్పుడు కూడా నీవు చూపించే ఆ నీతి మార్గమును తప్పిపోకుండా కాపాడమని వేడుకుంటున్నాము. మా ప్రభా, మా మార్గములలో మీరు మమ్మల్ని క్షేమంనిచ్చారు, మాకు క్షేమంనిచ్చారు. మేము క్షేమంగా ఇంటికి చేరాము. మా కుటుంబ సభ్యులతో కలిసి సంతోషిస్తున్నాము, ఆనందిస్తున్నాము. అయితే ప్రభా, ఎవరైతేనైనా అలాంటి పరిస్థితులలో లేరో, అలాంటి సంతోషము సమాధానం ఎవరికైతే లేదో అలాంటి వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఆ కుటుంబాలలో సంతోషం అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి తండ్రి, మార్గములలో ఎవరైనా అనుకోకుండా యాక్సిడెంట్లకు గురి అయి ఉన్నట్లయితే అలాంటి వారికి మంచి ట్రీట్మెంట్ అనుగ్రహించి వారు క్షేమంగా ఉండునట్లుగా తండ్రి, వారు త్వరగా కోలుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం తండ్రి, ఎవరైనా మరి అనుకోని విధంగా చిక్కు సమస్యలలో ఇరుక్కున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే అలాంటి వారిని దయ ఉంచి కాపాడండి. వారికి నైనా ఆ పరిస్థితుల నుంచి వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా ప్రతి విషయంలో కూడా నైనా మా జీవితాలలో మేము చేసే ప్రతిదీ కూడా నైనా మీరు కౌంట్ చేస్తున్నారు. అందును బట్టి మేము జాగ్రత్తగా ఉండడానికి కూడా మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాము. దేవా ప్రభా, అనుకోని చిక్కులలో, అనుకోని సమస్యలలో ఇరుక్కున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దయ ఉంచి లేవనెత్తండి. ఆ సమస్యలలో నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎవరైనా ప్రభా బిజినెస్లో లాస్ వచ్చిందని దిగులుతో మరి నిస్పృహతో నిరాశతో ఉన్నట్లయితే వాళ్ళని లేవనెత్తండి. వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు కూడా కృంగిపోకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా, నీ సన్నిధి కాంతి వారిపైన ప్రసరింపజేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో ఎవరైనా సడన్గా ఆకస్మికమైనటువంటి అనారోగ్యంతో హాస్పిటల్లో చేరి ఉంటే కనుక వారిని తప్పకుండా మీరు క్షేమంగా కాపాడము. క్షేమంగా వారు క్షేమకరంగా ట్రీట్మెంట్ తీసుకొని క్షేమకరంగా బయటికి రావడానికి సహాయం చేయండి. ఆకస్మికంగా హార్ట్ అటాక్స్ కానీ పారాలిటిక్ స్ట్రోక్ కానీ వచ్చి ఉంటే తండ్రి, అలాంటి వాళ్ళను మీరు క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ఎంతోమంది ప్రభా అనేకమైన అనారోగ్య సమస్యలతో ఉంటారు. ముఖ్యంగా బీపీ, షుగరు ఇలాంటివి తండ్రి. అలాంటి సమస్యలు ఉన్నటువంటి వారందరూ కూడా ఎంతో జాగ్రత్తగా తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేలాగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దురలవాట్లు ఏమైనా ఉన్నట్లయితే వాటన్నిటి నుంచి కూడా విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి, నీతిగా నిజాయితీగా ఉండడానికి, నీతి మార్గములలో నడవడానికి సహాయం చేయండి. దేవా, కుటుంబాలలో సమస్యలు ఉన్నటువంటి వారిని అందరినీ కూడా దీవించండి.
ఐకమత్యం దయచేయండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగానైనా మరి మనస్పర్ధలు లేకుండా సంతోషకరమైనటువంటి సమాధానకరమైనటువంటి జీవితం వారికి దయచేయమని ప్రభా, నీవు ఆ ఇంట్లో సెంటర్గా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి అనారోగ్యంతో బెడ్లలో పడకలలోనే ఉంటున్నటువంటి వాళ్ళను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి ప్రభా. వారు ఎంతో చింతాక్రాంతులై ఉంటారు, ఎందుకంటే ఎవరి మీదైనా ఆధారపడి ఉంటారు, ఎవరో ఒకరు వారిని చూసుకోవాలి. అలాంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి పడకలలో ఉండకుండా వాళ్ళని లేవనెత్తండి ప్రభా. వారిని చూసుకునే వాళ్ళు ఎంతో ఆదరణకరంగా వారితో మాట్లాడడానికి ప్రశాంతమైనటువంటి మనసు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి తండ్రి ఎంతోమంది నాయన ఉద్యోగాలు లేవని నిరాశతో నిస్పృహతో ఉన్నటువంటి వాళ్ళను మీరు దయ ఉంచి లేవనెత్తి తండ్రి వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాము. అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, తండ్రి దిక్కులేని వారిని, అనాథలను, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను ప్రభా దయ ఉంచి కాపాడినైనా వారికి కావలసిన సహాయం మీరు అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన సఫలత అనుగ్రహించండి. మా తండ్రి దేవా, సంతానం కొరకు నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి. వారిలో నీ యొక్క పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భంతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభా. వారికి క్షేమకరమైనటువంటి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎవరెవరైతే హాస్పిటల్స్లో ఉన్నారేమో తండ్రి, మరి భయంకరమైన స్థితిలో, వేదనకరమైనటువంటి స్థితులలో ఎంతో బాధతో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రభానైనా మీరు స్వస్థపరిచే దేవుడు, మీరు స్వస్థపరుస్తారని మేము నమ్ముతున్నాం. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. నీ సన్నిధిలోనైనా ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి ప్రభా. వారిని చూసుకుంటున్నటువంటి వారి కుటుంబ సభ్యులందరినీ మీరు ఆదరించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా తొలగించండి ప్రభా. నాయన మరి వారికి కూడా నాయన వెసులుబాటు తండ్రి, వారు ఎంత మరి ప్లాన్ చేసుకొని అదే వారు ఎంతగానో నాయన సమయాన్ని వారి కొరకు కేటాయించాలి, ఎవరు బాగలేరో వారి కొరకు. మా ప్రభా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దయచేసి లేవనెత్తండి. ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, త్వరగా కోలుకొని ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళకు వచ్చినట్లుగా సంతోషకరమైనటువంటి జీవితం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన మరి క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. ఐసీలో ఉన్న వాళ్ళను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. సర్జరీలు అయినటువంటి వారు త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు గొప్ప దేవుడవు నాయన, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. సహాయం చేసి నడిపించమని నీ సన్నిధిలో బ్రతిమాలి అడుగుతుంటున్నాము ప్రభా. మరి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను దీవించి వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, సైనికులను ఆశీర్వదించండి. వారు రాత్రి వేళలనైనా మేలుకొని మా దేశాన్ని సంరక్షిస్తుండగా ప్రభా వాళ్ళను మీరు దీవించండి, వారి కుటుంబాలను మీరు ఆదరించండి. అదేవిధంగా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారిని, మరి గార్డులను, వాచ్మెన్లను ప్రభా మీరందరినీ కూడా దీవించండి. ఎంతమందినైనా రాత్రులు మేలుకొని పనులు చేస్తున్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. వారందరికీ కూడా కావాల్సిన అప్రమత్తతను అనుగ్రహించండి తండ్రి, సహనాన్ని అనుగ్రహించండి. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, దుఃఖంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని వారు దుఃఖ నివారణ పొందినట్లుగా వారిని ఆదరించండి. ఎవరెవరైతే నాయన మరి ఆత్మీయులను కోల్పోయి ఎంతో దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా, ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళను, దుఃఖంతో నాయన, వేదనతో ప్రభా నాయన, ఒంటరితనంతో బాధపడుతున్నటువంటి వారిని, నిరాశలో ఉన్నటువంటి వాళ్ళను, కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళను ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి తండ్రి, మీరు ఆ నిరుత్సాహంను వారిలో నుంచి పోగొట్టండి. వారిలో ఉన్నటువంటి కృంగుదల నుంచి వాళ్ళను బయటకు తీసుకురండి ప్రభా. ఆదరణ మీరు అనుగ్రహించండి, ఓదార్చండి ప్రభా. ఓదార్చే దేవుడు నాయన, కన్న తల్లి వలె ఓదార్చే దేవుడు మా తండ్రి, ఆదరించే దేవుడు నాయన. ప్రతి ఒక్కరిని ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవా. పగలంతా కూడా మమ్మల్ని ఎంతగా కాపాడినారు తండ్రి. ఈ దినమంతా మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనాలు. మా నడకలో, మా పరిస్థితులలో, మేము అడుగుపెట్టిన ప్రతి స్థలంలో కూడా మీరు మాకు తోడయుండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి, మా ప్రయాణములలో మీరు ఇచ్చిన క్షేమమును, భద్రతను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం. రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి క్షేమమును, భద్రతను, అప్రమత్తతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి చేతులలో మీరు డ్రైవ్ చేస్తున్న వారందరిలో మీరుండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండండి ప్రభా. రాత్రి వేళ కలిగే భయాల నుంచి మాకు విడుదల అనుగ్రహించండి తండ్రి. ఏ తెగులు మా గుడారంను సమీపించకుండా కాపాడండి మా తండ్రి దేవా. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. మాలో ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగించండి ప్రభా. మా తండ్రి, రాత్రి వేళ నిద్రించినప్పుడు నీ యొక్క రక్తపు కంచెను మా పైన ఉంచండి మా తండ్రి. నీ పరిశుద్ధాత్మను మా ఇంట్లో కుమ్మరించండి నాయన. రక్షక, నీకే స్తోత్రములు మా తండ్రి దేవా. అద్భుతాలు చేయండి మా జీవితాలలో మా తండ్రి. మాకు మంచి నిద్రను అనుగ్రహించండి, మంచి తలంపులు అనుగ్రహించండి. పడకలలో మేము పడుకున్నప్పుడు నిన్ను ధ్యానించేవారుగా మేము ఉండడానికి సహాయం చేయండి. ఎలాంటి దొంగ భయాలు కానీ, దుష్ట స్వప్నాలు కానీ రాకుండా మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన దేవదూతలను కావలిగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, రాత్రి అంతా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ మా ఆత్మలను శరీరములను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి రేపటి దినంన చేయబోయే కార్యములన్నింటిలో కూడా మాకు తోడండి, మమ్మల్ని నడిపించమని మేము నిన్ను ఆరాధించి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి మీరు కృప అనుగ్రహించమని ప్రార్థించుకుంటున్నాం. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొందుకొని ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.